రవితేజ గారు చాలా కష్టపడి పైకి వచ్చింది. నేనైతే పక్కా వెళ్తా, మీరు గిట్ట వెళ్ళండి. ఫ్యామిలీ సినిమాలు రవితేజ గారు ఇంతకుముందు స్క్రిప్ట్ సెలెక్షన్ అయితే చాలా బాగుండే. కాకపోతే ఇప్పుడు ఒక 5 సినిమాల కానించి 5-6 సినిమాల కానించి కొంచెం వెనకబడ్డారు. కాకపోతే నాకు రవితేజ గారు నచ్చింది ఏంటంటే, రవితేజ గారు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు. మన లైఫ్ నేను గిట్ట కొత్తోన్నే, నేను ఇంకో కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తా అన్నట్టు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు. పక్కా చూడండి రవితేజ గారు
ఈ సినిమాలో నేను శైలజ డైరెక్టర్ కిషోర్ తిరుమల గారు.
పక్కా కంబ్యాక్ ఇస్తారు అనుకుంటున్నా నేనైతే.
పక్కా. ఓకే, నెక్స్ట్ అనగనగా ఒక రాజు, మీనాక్షి చౌదరి,
పెడతా రెండు మూడు వీడియోలు తీసుకుంటా.
అనగనగా ఒక రాజు ఎవరైతే కడుపు నొప్పితో చచ్చిపోయి పలిగి నవ్వాలనుకుంటున్నారో ఆ సినిమాని పక్కా చూడాలనుకుంటున్నా నేను.
భీమవరం బుల్లోడు.
పక్కా వెళ్ళండి ఆ సినిమా. సంక్రాంతికి ఒక మంచి సినిమా, ఫన్ సినిమా చూసిందంటే అనగనగా ఒకనాడు ఒక రాజు, ఆ సినిమా మాత్రం పక్కా బాగుంటుందని ఎందుకుంటున్నా, ఎందుకంటే నవీన్ పోలిశెట్టి సినిమా స్టోరీ అయినా కానీ, జోక్స్ అయినా కానీ, కంటెంట్ అయినా కానీ, డైలాగ్స్ అయినా కానీ చాలా బాగుంటాయి.
ఒక రాజు.
దాని ద్వారా పక్కా హిట్ అని కొడతారని నేను అనుకుంటున్నాను.
తర్వాత ఇంకొకటి శర్వానంద్ మూవీ ఆల్రెడీ బాలకృష్ణ స్వామి పెద్ద బ్లాక్ బస్టర్ అయింది, నాని నాని హలో మురారి.
అవును.
ఆ టైటిల్ పెట్టుకొని మళ్ళీ శర్వానంద్ మూవీ చేస్తున్నాడు. ఆ మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఆ మూవీ ఎలా ఉందో అని అనకూడదు అన్న, ఆల్రెడీ ఆ మూవీ రీక్యాప్ చేస్తారు కాబట్టి ఎలా ఉందో మనకి స్టోరీ తెలుసు. స్టోరీ తెలిసిన మూవీ ఆల్రెడీ ఎట్లా, కాకపోతే హీరో క్యారెక్టర్ అదే అంత అదే కానీ ఫేసులు మారినాయి, అర్థమైందా?
సో అంటే మూవీ చూడాల్సిన అవసరం
బాలకృష్ణ ఫేస్లా విజయ్ తలపతి గారు వచ్చిర్రు, అది ఒక్కటే తేడా. ఆ సినిమా గిట్ట బాగానే ఉంటుంది. ఆల్రెడీ దాని స్టోరీ మనకు తెలిసిందే కదా ఎలా ఉంటుందో.
అంటే ఆల్రెడీ బాలకృష్ణ సినిమా చూస్తే సినిమా చూడాల్సిన అవసరం లేదా మరి?
ఎందుకన్నా ఎంటర్టైన్మెంట్ అన్నా, ఎంటర్టైన్మెంట్ ఉన్నోడు పోతాడు, లేనోడు ఆల్రెడీ చూసిండు అనుకుని ఉంటాడు.
ఈ అన్ని సినిమాలకు ఏపీలో రేట్లు పెంచారు, ఇక్కడేమో నార్మల్గా ఉన్నాయి ప్రజెంట్.
ఏపీలా ఎట్లా ఉంటారంటే ప్రజలు డాడ్ ఫ్యాన్స్ ఉంటారు, తెలంగాణలో గిట్ట ఉంటారు అనుకో. కాకపోతే ఏపీలో ఎట్లా అంటే మెంటల్ సంక్రాంతి అనేది వాళ్ళకి చాలా బిగ్గెస్ట్ పండగ, అర్థమైంది? సంవత్సరానికి వాళ్ళు ఏ పండగ అయినా హైదరాబాద్ సంక్రాంతి వచ్చింది, వాళ్ళు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా కానీ పక్కా వస్తారు. అది దృష్టిలో పెట్టుకొని ఏపీ టికెట్లు పెంచాలని నేను అనుకుంటున్నాను.
ఆల్రెడీ బస్సు టికెట్ రేటు పెంచారు, ఇప్పుడు సినిమా టికెట్ రేటు పెంచారు.
నాలెడ్జ్తో వస్తాడు మనోడు.
సినిమాకు వెళ్ళొచ్చా?
ఆ?
అదే చిన్న గ్యాప్ తీసుకుందాం.
ఓకే అన్న, పక్కా రాజసాబ్ చూడండి, చాలా బాగుంది.
మళ్ళీ మంచిగా.
పవిత్ర టీవీ రెండు మైక్.
పవిత్ర.